ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బాబా గారు మనకి ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఎందరో సాయి భక్తులకైతే మన వీడియో అనేది చేరుతుంది. లైక్ చేయటం వల్ల కూడా మరికొందరు సాయి భక్తులకి మన వీడియో అనేది సజెషన్ వెళ్తుంది. ఈరోజు సందేశం, బిడ్డ నీకోసం 3 లక్కీ నెంబర్స్ని అయితే తీసుకొచ్చాను తల్లి. కళ్ళు మూసుకొని ఒక అంకె మీద నీ చూపుడు వేలుని ఉంచి చూడు. ఈరోజు నీ చూపుడు వేలే చెప్పేస్తుంది నీ జాతకంలో ఏముందో. నీ చూపుడు వేలే నీ జాతకాన్ని చెప్పేస్తుంది. నీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. నీ తలరాతని కూడా నిర్ణయిస్తుంది. అసలు ఈ డిసెంబర్ నెలలో నీకేం జరగబోతుంది? రాబోయే ఈ రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు కదా. ఈ 2025 సంవత్సరం ముగిసిపోయి 2026 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? ఏ విధంగా నీ లైఫ్ అనేది ఉండబోతుంది? కష్టం ఉందా, సుఖం ఉందా? నువ్వు ఏ విధంగా చేయాలి? ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఏం పొరపాట్లు చేయకూడదు? ఏం పొరపాట్లు సరిదిద్దుకోవాలి? ప్రతి ఒక్కటి కూడాను ఈరోజు నీ చూపుడు వేల నీ తలరాతని నిర్ణయిస్తుంది. నీ జాతకాన్ని కూడా చెప్పేస్తుంది. మరి నిర్లక్ష్యం చేయకుండా ఈ సాయి సందేశాన్ని కొట్టి పడేయకుండా ఈరోజు మాత్రం ఖచ్చితంగా నువ్వు ఒక 10 నిమిషాలు ఎటు కూడా మనసుని కదపకుండా బిడ్డ, కేవలం నీకోసం తీసుకొచ్చిన ఈ 3 లక్కీ నెంబర్స్ మీద మాత్రమే నీ మనసు ఉంచాలి. నీ చూపుడు వేలును కూడా ఉంచిన తర్వాత నువ్వు అర్థం చేసుకో. ఏ విధంగా కూడా నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా బాధపడతావు. ఎందుకంటే ఇందులో ఎంతో సమాచారం ఉంది. ఈరోజు నీ చూపుడు వేలు మీద నీ జీవితం, నీ జాతకం ఆధారపడి అయితే ఉంది. నీ తలరాత ఆధారపడి ఉంది. మరి ఒక్కసారి మనసులో గట్టిగా ఊపిరి తీసుకుని వదిలేసి నీ సాయి మీద భారం వేయు. ఈ 3 లక్కీ నెంబర్స్లో ఏదో ఒక దాన్ని ఎంచుకో. ఏదో ఒక దాని మీద కళ్ళు మూసుకొని నీ చూపుడు వేలును పెట్టు. అలా ఉండు బిడ్డ, 2 నిమిషాల్లో నేను వస్తాను అంటూ బాబా గారు అత్యద్భుతమైనటువంటి ఒక సందేశంతోనే నీ ముందుకైతే వచ్చారనే చెప్పాలి. అలాగే బాబా గారి మాటల వెనక చాలా అర్థమైతే ఉంటుంది. నిజంగా ఇలా ఇంట్రెస్టింగ్గా ఈ వీడియో అనేది అయితే ఉంది అంటే మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు అయితే వీడియోని ప్రతి ఒక్కరూ చూడండి. వీడియో నచ్చిందంటే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మరికొందరు సాయి భక్తులకు మన వీడియోని షేర్ కూడా చేయటం మర్చిపోవద్దు.
ఉంచు బిడ్డ. నీ చూపుడు వేలు చెప్పేస్తుంది ఈరోజు నీ భవిష్యత్తు. నేను చెప్పటం లేదు, ఎందుకంటే ఇక్కడ ఒకసారి నీ సాయిని మనసులో తలుచుకొని ఇక్కడ ఉన్న ఈ సంఖ్యల్లో ఒక సంఖ్యను ఎంచుకో బిడ్డ. నువ్వు ఏ శుభవార్త వినబోతున్నావు, ఎలాంటి జీవితాన్ని పొందబోతున్నావు, ఇవన్నీ కూడా స్వయంగా నీ సాయి మాటల్లోనే నువ్వు వింటావు. అది కూడా నీ చూపుడు వేలు ద్వారా. కాబట్టి నీ సాయిని మనస్ఫూర్తిగా తలుచుకో తల్లి. ఇక్కడ మనసుని కాస్త ప్రశాంతంగా ఉంచుకో. మనసులో ఉన్న అలజడి తగ్గించు. గజిబిజినంతా పక్కకు పెట్టేసేయి. కాసేపు మనసులో ఉన్న అనుమానాలు, కంగారు, బాధ, భయాలు, ఆలోచనలు అన్నీ కూడా పక్కకు తోసేయి. ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా ఉంటేనే నీకు అంతా కూడా తెలుస్తుంది. ఇక్కడ నీకు వచ్చే సూచనలు కానీ, నీ బాబా నీకు చెప్పే మాటలు కానీ నువ్వు అర్థం చేసుకొని మనసు లోతుల్లోకి తీసుకోవాలంటే మనసుకి ప్రశాంతంగా ఉండాలి. అలాగే మెదడుకి కూడా ప్రశాంతత అవసరం. కాబట్టి ఒక ప్రశాంత స్థితికి చేరుకో. నీ జీవితం ఎలా అయితే ఉండాలని నువ్వు అనుకుంటున్నావో, అలాంటి శుభవార్తను నువ్వు వినాలి అనుకుంటున్నావో అవన్నీ కూడాను నువ్వు ఖచ్చితంగా వినాలి అంటే ప్రశాంతంగా ఉండాలి. అవన్నీ కూడా ఒక్కసారి చెప్పుకొని ఇక్కడ ఒక సంఖ్యని నువ్వు తాకు చూడు బిడ్డ. అయితే నీ జీవితం ఎలా ఉండాలని నువ్వు ఊహించుకుంటున్నావో, ఏమనుకుంటున్నావో, ఏం కలలు కంటున్నావో అవన్నీ కూడా మనసులో ఒకసారి తలుచుకో. తలుచుకుని ఆ తర్వాత ఎక్కడున్న ఒక లక్కీ నెంబర్ని తాకు చూడు. ఇవన్నీ కూడా దైవిక నెంబర్స్ బిడ్డ. దైవిక సంఖ్యలో ఎంతో శక్తి ఉన్నటువంటి నెంబర్లు. ఈ లక్కీ నెంబర్స్ నేను ఊరికే తీసుకురాలేదు. వీటిలో దైవిక శక్తి అనేది విపరీతంగా నిండి ఉంది కాబట్టి అందుకే ఈ నెంబర్స్ని నీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇక్కడ మూడు కూడా చాలా అద్భుతమైనటువంటి నెంబర్లు. నీ జీవితాన్ని మార్చేసే సంఖ్యల్ని ఈరోజు నువ్వు తెలుసుకోబోతున్నావు. ఈ మూడింట్లో కూడా ఒకటైతే తాకు. ఇక్కడ నీకు రాబోయే కాలం ఎలా ఉండబోతుంది, నువ్వు ఎలాంటి శుభవార్తని, గుడ్ న్యూస్ని వినబోతున్నావు, నీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఇవన్నీ కూడా స్వయంగా ఈరోజు నువ్వు తెలుసుకుంటావు. నీ సాయి ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్న లక్కీ నెంబర్స్ నీకు నచ్చినవి కానీ, నీ మనసును ఆకట్టుకున్నవి కానీ ఏదైనా సరే నువ్వు ఇక్కడ సెలెక్ట్ చేసుకో బిడ్డ, ఎంచుకో. నీ ఇష్టం కాబట్టి ఒక్కసారి జాగ్రత్త చూసి ఎంచుకో. ఈ సమయం నీకు ఏ గుడ్ న్యూస్ని ఇస్తుంది, నీ జీవితంలో ఏ మార్పు రాబోతుంది, అలానే నువ్వు ఏ నెంబర్ని ఏది సెలెక్ట్ చేసుకున్నావో ఎంచుకున్నావో అన్నది ఖచ్చితంగా ఇక్కడ నాకు కామెంట్లో చెప్పు. అలాగే మనసులో కూడా చెప్పు, బాబా నేను ఈ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నాను, ఈ లక్కీ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నాను, మరి నా జీవితం ఎలా ఉంది అన్న ప్రశ్న నీలో నువ్వు వేసుకో. ఖచ్చితంగా ఇక్కడైతే నువ్వు చెప్పటం మర్చిపోవద్దు. ఇక్కడ మొదటిగా మూడవ నెంబర్ని అయితే నువ్వు మూడవ సంఖ్యని, ఆ లక్కీ నెంబర్ని కానీ నువ్వు తాకిన బిడ్డవైతే ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ జీవితం ఎలా ఉందో తెలుసుకుందాం. బిడ్డ, సిద్ధమైన నీ చూపుడు వేలు అక్కడే ఉందా? ఈరోజు ఇప్పుడు నీ చూపుడు వేలు నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. చూడు, నీ సమయం నీలో ఒక ఆత్మవిశ్వాసాన్ని పుడుతుంది. నువ్వు కోరుకున్నది నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేయగలుగుతావు. అలానే నువ్వు మనసు పెట్టే పనిలో మునిగిపోతావు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న నీ అచీవ్మెంట్ ఏదైతే ఉందో అది నీకు దొరుకుతుంది. అలానే నువ్వు కోరుకున్న జాబ్ నీకు రావచ్చు. ప్రమోషన్ నీకు వచ్చే అవకాశం అయితే ఉంది. సంతోషం పెట్టే ఒక మంచి వార్త అయితే నీకు వస్తుంది. అలాగే ఒక మంచి పవర్ నీ చేతిలోకి వస్తుంది. ఇప్పటివరకు నీ నుంచి దూరంగా ఉన్న వాళ్ళు నీ గురించి తెలుసుకొని నీ ఇష్టం వచ్చినట్లుగా నీతో పాటుగా ఉంటారు. అంటే నిన్ను అర్థం చేసుకుని నీ మనసుకు నచ్చినట్లుగా, నువ్వు మెచ్చినట్లుగా, నువ్వు ఎలా అయితే ఆ వ్యక్తిని కోరుకున్నావో ఆ వ్యక్తి అలా మారిపోతారు. ఎందుకు అంటే ఇన్నాళ్ళు ఉత్తర దక్షిణ ధృవాల్లో ఉన్నారు. నువ్వు ఇటువైపు ఉంటే తను అటువైపు, నీ ఆలోచన అటువైపు ఉంటే ఈ వ్యక్తి ఆలోచన ఇటువైపు, ఇలా ఒకరు అటు ఒకరు ఇటు లాగుతూ కొంచెం అటు ఇటు ఎడమొహం పెడమొహంగా ఉన్న మీరు కాస్త ఒకటవుతారు. ఇప్పుడు వాళ్ళు రావటమేనా అంటే పూర్తిగా మారిపోతారు నీకు అనుకూలంగా, నీకు నచ్చినట్టుగా, నువ్వు మెచ్చే వ్యక్తిగా ఎవరైనా అవ్వచ్చు. ఎందుకంటే ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు అది ఏ బంధమైనా అవ్వచ్చు. ఇద్దరు మనుషులు ఇద్దరు మనస్తత్వం కలవాలని ఇక్కడ ఏమీ లేదు. ఒకరు ఒక విధంగా ఆలోచిస్తే ఇంకొకరు ఇంకొక విధంగా ఆలోచిస్తారు. అక్కడ మనస్పర్ధ వస్తుంది. మనసులో ప్రేమ ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, అనురాగం కూడా ఉంటుంది. కానీ ఈ చిన్న మనస్పర్ధ ఇద్దరి ఆలోచన కలవక ఇబ్బంది పడుతూ ఇప్పుడు దూరమైపోతూ ఉన్నారు. అన్నీ నీ నియంత్రణలోనే ఉంటాయి బిడ్డ. రాబోయే కాలంలో పెద్ద పెద్ద మార్పులే వస్తాయి. ఈ మార్పులు చాలా కాలం నీ జీవితంలోనూ అలానే నిలిచి ఉంటాయి. నీ పొజిషన్ ఇంట్లోనూ, ఆఫీస్లోనూ, పనిచేసే చోట, ఇంట బయట అంతా కూడా మంచిగా ఉంటుంది. ప్రమోషన్ వస్తుంది. నీ చేతిలో పవర్ అనేది ఉంటుంది. రాజులా ఉంటావు నువ్వు. ఇక నీ జీవితంలో పెద్ద మార్పు అయితే వస్తుంది. అది జాబ్ కానివ్వచ్చు, ఎక్కడైనా కానివ్వచ్చు, చాలా మంచి మార్పు అనేది నీకు మార్పు అనేది వస్తుంది. మంచి యోగం కూడా రాబోతుంది. ఇలాగే నీ రాబోయే కాలంలో నీ నియంత్రణలో అయితే ఉంటుంది. నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రతి ఒక్కటి కూడా నీకు ఉంటుంది. అయితే ఇక్కడ బిడ్డ, నీ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఇన్నాళ్ళు నీ మాట అంటే కొట్టి పడేసిన వాళ్ళు, నిన్ను నిర్లక్ష్యం చేసిన వాళ్ళు, నీకేమీ చేత కాదు అని నిన్ను తీసి పడేసిన వాళ్ళు కూడా ఈరోజు రేపటి రోజు నీ తెలివితేటలను గ్రహిస్తారు, నీ శక్తిని కూడా గ్రహిస్తారు. నువ్వేంటో వాళ్ళకు అర్థమవుతుంది. అది ఇంట్లో కావచ్చు, బయటైనా అవ్వచ్చు, ఎక్కడైనా కూడా నీకు తగిన విలువ, గౌరవం అనేది దొరుకుతుంది. ఇక మహారాజులాగా నువ్వు ఉండబోతున్నావు. జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయి బిడ్డ. ప్రతిదీ కూడా నీ జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగానే జరుగుతుంది.
ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. నువ్వేవైతే బాధలు పడ్డావో, ఏవైతే కష్టాలు పడ్డావో, ఏవైతే మానసిక ఆందోళనలు పడ్డావో, ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడ్డావో, ఏ పరిస్థితుల వల్ల అయితే ఇబ్బంది పడ్డావో అవన్నీ అన్ని ఇబ్బందుల నుంచి తొలగిపోతున్నావు. మంచి రోజులే నీ జీవితంలోకి రాబోతున్నాయి బిడ్డ. పండగ చేసుకో, తీపిని సిద్ధం చేసుకో. మరి వచ్చే గురువారం రోజు సాయి మందిరానికి వచ్చి నీ సాయి నోరు తీపి చేస్తావు కదా, ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ, రా, నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. ఈరోజు నీ చూపుడు వేలు నీ భవిష్యత్తును ఏ విధంగా నిర్ణయించింది తల్లి. ఇక ఎవరైతే రెండవ లక్కీ నెంబర్ అయితే 6, ఈ నెంబర్ని ఎవరైతే మీరు చూపుడు వేలుతో చూపించారో వారికి ఈ లక్కీ నెంబర్ని ఎవరైతే తాకారో ఆ బిడ్డకి ఈ సాయి ఆశీర్వాదంతో ఏదైతే ఇవ్వబోతున్నారో అది ఏంటి, ఇక నీ జీవితం ఎలా ఉండబోతుంది అంటే, నువ్వు ఈ నెంబర్ ఎంచుకున్నావు కదా, చాలా శక్తివంతమైన నెంబర్. ఇందులో దైవిక శక్తి అంతా కూడా ఇమిడి ఉంటుంది. అలాంటి ఒక లక్కీ నెంబర్ని నువ్వు ఎంచుకున్నావు కాబట్టి నీ జీవితం ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు నీకు నేను చెప్తాను విను. నీ చూపుడు వేలు చెప్తుంది చూడు, నీకు డబ్బు చాలా వస్తుంది. అలానే శాశ్వతమైన సంతోషం కూడా నీకు దక్కబోతుంది. పర్మనెంట్ హ్యాపీనెస్ నీకు రాబోతుంది. ఎన్నాళ్ళు ఏదైనా సంతోషం వచ్చినా కూడా అది ఒక క్షణికం మాత్రమే ఉంటుంది. క్షణికానందమే ఉండేది కూడా. ఆ తర్వాత మళ్ళీ మాయమైపోయేది. ఆ సంతోషం అనేది నీ జీవితంలో అలా మెరిసి ఇలా వెళ్ళిపోయేది. ఇక మీదట ఆ సంతోషం నీకు జీవితాంతం కూడా నీతో ఉండబోతుంది. చాలా కాలంగా ఆగిపోయిన భూమికి, ఆస్తికి సంబంధించిన పనులన్నీ కూడాను పూర్తవుతాయి. డబ్బు సమస్యలు ఏవి కూడా ఉండవు. డబ్బులు మంచిగా నువ్వు సంపాదించుకుంటావు. ఏదైనా సరే కూడా సక్సెస్ అనేది అవుతావు. మంచిగా జాబ్ వస్తుంది. బిజినెస్ అయితే ముందుకు వెళ్ళటం, ఆ బిజినెస్లో బాగా ఇంప్రూవ్మెంట్ అవ్వటం. ఎన్నాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నట్లయితే అక్కడ గిరాకీలు రాక, కస్టమర్లు రాక, పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాక నష్టపోయి చాలా బాధలు అయితే పడ్డావు. కానీ అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా ఊపందుకుంటుంది బిడ్డ. నీ చేతికి రెస్ట్ అనేది ఉండదు, నీ చేతికి ఖాళీ ఉండదు. అంతే విధంగా కస్టమర్లు అన్నవాళ్ళు నీ షాప్లోకి కిటకిటలా అడుగుతూ వస్తారు. అలాంటిది ప్రతిరోజు కూడా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. ఎప్పుడూ కస్టమర్లు వస్తూనే ఉంటారు. నీకు డబ్బు విపరీతంగా నీ చేతికి వస్తుంది. ఎప్పుడైతే నీ ఆఫీస్లో నీ పనిని గుర్తిస్తారో నీకు ప్రమోషన్లు వస్తాయి. సంపాదన అనేది పెరుగుతూ ఉంటుంది. నువ్వు చేసే పని ఏదైనా గుర్తింపు అనేది ఉంటుంది. నీ సంపాదన రెట్లు అయితే పెరుగుతుంది, 100 రెట్లు పెరుగుతుంది. అలా ఆ విధంగా డబ్బులు నీ దగ్గరికి రాబోతున్నాయి. డబ్బు లాభం బాగా కలిసి రాబోతుంది, ఎక్కువగా రాబోతుంది. ఇక నీ జీవితంలో ఎంత ఇస్తుంది అంటే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి నువ్వు ఖచ్చితంగా అది ఎలా కాపాడుకోవాలి అంటే మనసులోకి మెదడులోకి చెడు ఆలోచనల్ని రానివ్వకూడదు.
చెడు అలవాట్ల వైపు కూడా నీ మనసుని దూసుకెళ్ళనివ్వకూడదు. చెడు అలవాట్లు అంటే ఏంటో నీకు బాగా తెలుసు కదా. ప్రతి ఒక్కరికి కూడా మంచి చెడు అలవాట్లు అనేవి ఉంటాయి. మంచి దారిలో నడిస్తే మంచి, చెడు దారిలో నడిస్తే చెడు వస్తుంది కదా. నీకు తెలుసు కర్మలు చాలా ముఖ్యం బిడ్డ. కర్మలే నీ జీవితాన్ని తయారు చేస్తాయి, నిర్ణయిస్తాయి, నిశ్చయిస్తాయి కూడా. నువ్వేం చేస్తావో అదే నువ్వు పొందుతావని మర్చిపోవద్దు. ఏమిస్తావు అదే నీకు తిరిగి వస్తుంది. ఎవరిని హేళన చేయకు. చిన్నవాళ్ళని ఎవరిని కూడా తక్కువ చేసి చూడకూడదు. అందరూ సమానమే అన్నట్లుగా ఉండు. అయితే ఇక్కడ నీకు కోపం వచ్చినా, చిరాకు వచ్చినా, ఒకటి ఎదుటి వ్యక్తి మీద అసహనం వచ్చినా వెంటనే నోరు జారకూడదు. మాట కూడా జారకుండా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కాసేపు మౌనంగా ఉండి వెళ్ళిపో, అంతే. మౌనంగా ఉండి అక్కడి నుండి వెళ్ళిపో, అన్నీ సర్దుకుంటాయి. అక్కడే ఉండి నీ అసహనాన్ని మళ్ళీ మళ్ళీ నువ్వు పెంచుకుంటూ పోతే నోరు అనేది జారుతావు. ఎదుటి వాళ్ళకు నువ్వు ఏమిస్తే మళ్ళీ నీకు తిరిగి అదే వస్తుంది. కాబట్టి మౌనం వహించు. ఎక్కడా కూడా నీ ఆ అహంకారాన్ని నువ్వు చూపించకు, తలపొగరిని చూపించొద్దు. కాస్త జాగ్రత్తగా ఉండాలి. చెడు అలవాట్ల వైపుకి మనసుని వెళ్ళనివ్వకూడదు. ఎవరిని తక్కువ చేయకూడదు. తలపొగరు తెచ్చుకోవద్దు, అహంకారం తెచ్చుకోకు. మౌనంగా ఉండు. ఎక్కడ మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి మాత్రమే వెళ్ళాలి. ఏది చేయాలో అది మాత్రమే చేయాలి. కానీ డబ్బు వస్తుంది కదా అని కళ్ళు నెత్తికి ఎక్కకూడదు బిడ్డ. జాగ్రత్త. ప్రతి రూపాయి పొదుపు చేసుకో. ఇన్నాళ్ళు కష్టంలో ఉన్న నీకు ఒక్కసారిగా డబ్బు, ఆనందం, ఐశ్వర్యం వచ్చిందంటే మనిషికి వచ్చేది చాలా. ముందుగా అహంకారం, దాన్ని రానివ్వకూడదు. జాగ్రత్తగా అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలానే అందరితో నడిస్తేనే కదా నువ్వు సంతోషంగా ఉంటావు. లేదు నేను ఒక్కనే నడుస్తాను అంటే ఒంటరిగా కదా మిగిలిపోతావు. జాగ్రత్త. ఇక నీకు మంచి సమయం రాబోతుంది. అది ఎప్పటికీ కూడా నీతో ఉండాలి అంటే కాస్త మంచిగా నువ్వు వ్యవహరించాల్సిందే, మాట్లాడాల్సిందే, మంచిగా నడవాల్సిందే. సమయం అనేది వచ్చేసింది బిడ్డ. కాబట్టి జాగ్రత్త. గర్వాన్ని ఎక్కడా చూపించుకు, అలాగే అసూయని చూపించద్దు. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, పొరపాటును కూడా ఇవన్నీ మళ్ళీ నీకు మనసులోకి వచ్చాయి అనుకో, ఆ తర్వాత నువ్వే బాధపడతావు. బాబా నాకు ఇంత కష్టం వచ్చిందని నీకు నువ్వే మదన పడిపోతావు, నీకు నువ్వే బాధపడతావు. కాబట్టి కాస్త జాగ్రత్త బిడ్డ. అర్థమైంది కదా? అయితే నీ జీవితం అయితే అద్భుతంగా ఉండిపోతుంది. నీ చూపుడు వేలే ఈరోజు నీ జీవితాన్ని, జాతకాన్ని బయటపెట్టింది. ఇక్కడ ఎవ్వరూ కూడాను నీ చేజేతులారా కూడా నువ్వు పాడు చేసుకోకపోతే నీ జీవితం చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు. జీవితాంతం కూడా ఇక ఎవరైతే మూడవసారిగా మూడవ లక్కీ నెంబర్ని ఎవరైతే తాకారో, 9వ నెంబర్ని ఎవరైతే తాకారో వారికి ఎలాంటి సందేశం అనేది రాబోతుంది అన్నది ఇప్పుడు చూద్దామండి. బిడ్డకి ఏం జరుగుతుంది ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది, ఇక కొత్తగా నీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. తల్లి, నువ్వు నిజమే వింటున్నావు. నువ్వు అనవసరంగా ఎక్కువ ఖర్చులు కూడా ఏమీ చేయొద్దు. ఏదో చూపించుకుందాం, నాకున్నది బయట పెట్టేయాలి, అందరు చూపించుకోవాలి, గొప్పలు చెప్పుకోవాలి, ఇలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. గొప్పలకు పోయి అప్పులు చేయకూడదు, అప్పులు పాలు అయిపోతాయి. చెయ్యని చాలా అదుపులో పెట్టుకోవాలి, కంటి చూపుని చాలా అదుపులో పెట్టుకోవాలి, మనసుని చాలా అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే నీ మనసు, నీ కళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనసు అనేది వెళ్తుంది. ఆ కన్ను ఏది బాగుంటే మనసు దాని మీద ఆశపడుతూ ఉంటుంది. మనసు కన్ను రెండు ఆశపడితే నీ చెయ్యి కదా నువ్వు నీ అదుపులో ఉంచుకోలేవు. నీ చెయ్యిని నువ్వు అదుపులో ఉంచుకోకపోతే విచ్చలవిడిగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. గొప్పలకి పోయి అనవసరపు ఖర్చులకు పోయి అప్పులు పాలైపోతావు. ఆ తర్వాత తీరిగ్గా బాధపడాల్సి వస్తుంది. ఈ విషయం చాలా జాగ్రత్తగా విని మనసులోకి తీసుకో బిడ్డ. గుర్తుంచుకో, ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు గుర్తుంచుకో, ఈ రూపాయి ఇక్కడ ఖర్చు పెట్టడం అవసరమా, ఈ రూపాయి ఇక్కడ ఉండటం అవసరమా? ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని నీకెంతో అవసరం అనుకుంటేనే ఆ రూపాయి ఖర్చు పెట్టు. నీ మనసు చెప్పేస్తుంది నిజంగా వద్దు అంటే వద్దు, తీయకు, నీ జోబులో వేసుకో అంటుంది. నీ మనసు మాట విను. కాసేపు ఇక్కడ అప్పుల పాలు అయిపోయావు ఉంటే చాలా ఇబ్బందులు పడాలి. అనవసరంగా ఏది పడితే అది కొనకు. మళ్ళీ అవి కొని మళ్ళీ వాటి వల్ల బాధపడటం ఎలా జరుగుతుంది అర్థమవుతుంది కదా బిడ్డ. అనవసరమైనవి ఏమీ కూడా కొనకూడదు. అనవసరమైన వస్తువుల జోలికి వెళ్ళకు. ముందు పరిస్థితి ఎలా ఉండేది అంటే బజారుకు వెళ్ళి నువ్వు అన్నీ కొనాల్సిన సమయం ఉండేది. ఇప్పుడు అలా కాదు, అంతా నీ చేతుల్లోనే ఉంది. ప్రపంచం అంతా నీ చేతుల్లో ఉంది. నీ కళ్ళు ప్రతిరోజు చూస్తూనే ఉన్నాయి, ప్రతి క్షణం చూస్తూనే ఉన్నాయి. కాబట్టి చూసిన ప్రతి ఒక్కటి వాటి మీద మనసు అనేది వెళ్తూ ఉంటుంది. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అనవసరంగా అన్నీ అందుబాటులో ఉన్నాయి కదా అని పెట్టుకుంటూ నీ చేతుల్లో నీ అవసరాలకి అత్యవసరానికి డబ్బులు లేకుండా ఒక్క రూపాయి కూడా ఉండకుండా పోతుంది. నీ ముఖ్యమైన అవసరాల కోసం డబ్బులు కావాలంటే అప్పులు చేయాల్సి వస్తుంది. అనవసరమైన ఖర్చుల కోసం నీ డబ్బులు, నీ సంపాదన ఖర్చు పెట్టేస్తున్నావు. ముఖ్యమైన నీ అవసరాల కోసం అప్పులు చేస్తున్నావు. జాగ్రత్త. కాబట్టి నువ్వు డబ్బు చేసుకోవాలి అంటే ఇప్పుడు నువ్వు చాలా వరకు ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. అనవసరమైన వాటిని చూడటానికి ప్రయత్నించకు. కాబట్టి జాగ్రత్త. నీకు కూడా రాబోయే కాలంలో ఎక్కువ ఖర్చులు అనేది చేసే అవకాశం ఉంది, వస్తాయి కూడా. బిడ్డ, అవసరం లేని బట్టలు కొనకు, అవసరం లేని వస్తువులు కొనకు, అవసరం లేనివన్నీ తీసుకోకు. నీలో చాలా బాధపడాల్సి వస్తుంది. ప్రతి పైసాని పొదుపు చేసుకుంటే కానీ జీవితం అత్యద్భుతంగా ఉండదు. ఆ పొదుపు చేసిన రూపాయి రేపటి రోజున బిడ్డలకో నీ భవిష్యత్తు నీ ఇంటి రెంట్ కట్టడానికో ప్రతి పైసాని పొదుపు చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే నీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. తిండి గింజలకో దేనికో ఒకదానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా వృధా ఖర్చులకు పెట్టకూడదు. తిండి గింజలకు రెండు పూటలా తిండికి కూడా అప్పులు చేయాల్సి వస్తుంది, బాధలు పడాల్సి వస్తుంది. జాగ్రత్త, అనవసరమైన ఖర్చులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి అలా చేయకుండా ఉండు. మరోవైపు నుంచి చాలా కాలంగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నావు కాబట్టి అది కూడా జరుగుతుంది. ఎక్కడికో ఒక తీర్థయాత్రకో, ఒక విహారయాత్రకో, ఒక టూర్కో వెళ్ళాలి అనుకుంటున్నావు కాబట్టి అక్కడికి కూడా వెళ్తావు. ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఈ మంచివన్నీ ఎప్పుడు జరుగుతాయి? నీ కంటి చూపుని, నీ మనసుని, నీ చేతిని అన్నీ కూడా ఆధీనంలో, నీ నియంత్రణలో ఉంచుకుంటే ఇవన్నీ నీ దగ్గరికి వస్తాయి, లేకపోతే రావు. ఇక్కడ రాబోతున్నవి కూడా చాలా అద్భుతమైనటువంటివి, నీ జీవితాన్ని స్థిరపరిచేవి, నీ జీవితాన్ని బలపరిచేవి. అలాంటి అద్భుతాలు నీ జీవితంలోకి అయితే రాబోతున్నాయి. నీ జీవితంలోకి రాబోయే ముందు ఈ మూడింటిని కూడా నీ నియంత్రణలో ఉంచుకోవాలి కాబట్టి ఖచ్చితంగా అవి నీ సొంతం అవుతాయి. అవి ఏంటో తెలుసా? సొంత ఇల్లు కట్టుకోవాలా అనుకుంటున్నావు, సొంత ఇల్లు కట్టుకుంటావు, నీ కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్ళాలి అనుకుంటున్నావు, అది కూడా జరుగుతుంది. ఒక ప్రాపర్టీ కొంటావు, భూమో స్థలమో ఏదో ఒకటి ఇల్లు కడతావు. కానీ ఖర్చులు చేయడానికి ఇష్టం లేదు. నువ్వు మంచిగా పొదుపు చేసుకుని ఇలా చేయాలి. నీకు కూడా అనిపిస్తూ ఉంటుంది పొదుపు చేసి నేను ఇవన్నీ చేయాలి అని. కానీ మనసును నీ ఆధీనంలో ఉంచుకోలేక ఇవన్నీ వస్తున్నాయి. నీ మనసుని ముందుగా నువ్వు ఆధీనంలో ఉంచుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా నీ సొంతం అవుతాయి. అనవసరమైన చోట ఖర్చు చేయకూడదు. ముఖ్యమైన పనులకి మాత్రమే ముఖ్యమైన వస్తువులే కొనాలి. డబ్బు ఊరికే రాదు బిడ్డ. నీ ఇల్లు, ప్రాపర్టీ, భూమికి సంబంధించిన ప్రతి పని కూడాను డబ్బులు నువ్వు కూడబెట్టుకోవాలి. అనవసరమైన ఖర్చులు కూడా చేయొద్దు. సమయం చాలా బాగుంటుంది, కలిసి వస్తుంది. కానీ ఖర్చులు అనేవి తగ్గించు, నీకు చాలా మంచిగా ఉంటుంది. లేకపోతే ఇక్కట్లు పాలవుతావు, ఇబ్బందులు పడతావు. కాలం కలిసి వస్తుంది కదా అనేసి నువ్వు ఎలా పడితే అలా విచ్చలవిడిగా అయితే ఉంటే నీకు ఏది కూడా అనుకూలంగా ఉండదు బిడ్డ. కాలం కలిసి వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా కష్టపడాలి. అప్పుడే నీ కోసం వచ్చినవన్నీ కూడా అదృష్టమైన అవకాశాలైన ప్రతి ఒక్కటి నీ సొంతం అనేది అవుతుంది. గుర్తుపెట్టుకో బిడ్డ. ప్రతీది కూడా ఈరోజు బాబాగా చెప్పిన ప్రతీది కూడా నువ్వు పాటించితే, ఈ మూడు అదుపులో ఉంటే నీ జీవితం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను ముగ్గురు సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పని అన్నీ కూడా జరుగుతాయి. బాబాగారు ఈరోజు చెప్పినవన్నీ కూడా మీరు పాటించినట్లయితే మీరు ఒక మంచి స్థాయిలో ఉంటారు. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినోభవంతు. Thank you for watching.